హలో, నేను మిస్ రావు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కూడా ప్రశంసించరు. ప్రశంసించారంటే ఎంతో గొప్పగా పనిచేస్తేనే ఆయన ప్రశంసిస్తూ ఉంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ dgp Dwaraka Tirumala Rao గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు. దానికి కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో సోషల్ మీడియా సైకోలని కట్టడి చేయటంలో ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కేవలం ఒకే ఒక వారంలో వాళ్ళందరినీ కట్టడి చేయగలిగారు అనేటువంటి అభిప్రాయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అందుకే dgp Dwaraka Tirumala Rao గారిని ప్రశంసించకుండా ఉండలేకపోయారు. బుధవారం రోజున dgp, ఏసీబీ, సిఐడి చీఫ్లతోటి, ఉన్నతాధికారులతోటి రివ్యూ సమావేశాన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించారు. ఆ సందర్భంగా ఒకవైపు ప్రశంసిస్తూనే మరోవైపు టార్గెట్ని నిర్దేశించారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే చంద్రబాబు నాయుడు గారి దగ్గర పని చేయాలంటే కనుక కత్తి మీద సాము అని చెప్పి చెప్తూ ఉంటారు ఉద్యోగులు. ఆయన ఒక టార్గెట్ పెడతారు, ఆ టార్గెట్ పూర్తి కాగానే మరొక టార్గెట్ వైపు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ విధంగా పరిగెడుతూ పనిచేస్తేనే ఆయన దగ్గర ఇమడగలరు, పని చేయగలరు అనేటువంటి అభిప్రాయం ఉద్యోగ వర్గాల్లో ఉంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థను గాడిలో పెట్టాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. ఆ దిశగా ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమేరకు మాత్రమే సక్సెస్ అయ్యారు, పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇంకా చాలా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అనేది ఆయన అభిప్రాయంగా ఇప్పుడు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చెప్పుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే, అనేకమైనటువంటి కేసులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్నాయి, స్లోగా ఉన్నాయి అనేకమైనటువంటి కేసులు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటి అనేది చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు ఆ రివ్యూ సమావేశంలో నిలదీసినట్టు తెలుస్తుంది. ఆ సందర్భంగా అక్కడ ఉండేటువంటి ఉన్నతాధికారులు చెప్పినటువంటి మాట వింటే గనక ఆశ్చర్యం కలిగిస్తుంది. నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళను పట్టుకోవడానికి కొన్ని హడ్డిల్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పారట. ఏమి హడ్డిల్స్ అని చెప్పి అడిగినప్పుడు, ఆ నేరాల్లో కొంతమంది రాజకీయ నాయకులు ఉంటే వాటిల్లో కొంతమంది అధికారులు కూడా పాలుపంచుకున్నారు, అందుకే విచారణ స్లోగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారితో షేర్ చేసుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. అంటే ప్రతి ఇన్సిడెంట్లో కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దానికి రేషియో కూడా చెప్పారు. పది మంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే దాంట్లో కనీసం ఇద్దరు ముగ్గురన్నా ప్రభుత్వ ఉద్యోగుల ప్రమేయం, ప్రభుత్వ ఉద్యోగుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకే కేసు విచారణలు జరగటం లేదు స్పీడ్గా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రత్యేకించి ఈ రివ్యూ మీటింగ్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కేసులు ఏమున్నాయంటే, మదనపల్లిలో జరిగినటువంటి ఫైల్ ఫైరింగ్, ఫైల్స్ని తగలబెట్టారు మదనపల్లిలో. ఆ సందర్భంగా అక్కడికి ప్రత్యేక హెలికాప్టర్లో డీజీపీని అలాగే ఇతర అధికారులని పంపించడం జరిగింది. దాదాపు టూ త్రీ డేస్ అక్కడ ఉన్నారు. అక్కడ ఏం జరిగింది అనే దాని మీద ప్రాథమికంగా ఒక ఒపీనియన్కి వచ్చారు అధికారులు. ఆ తర్వాత దానికి ఎవరిని బాధ్యులు చేయాలి అనే దాని మీద ఒక కంక్లూజన్కి రాలేకపోతున్నారు. అక్కడ ఉండేటువంటి మామూలు ఉద్యోగులు ఒకళ్ళిద్దరిని సస్పెండ్ చేయడంతో ఆ ఇన్సిడెంట్ని అలా ఉంచేశారు. విచారణ ముందుకు అడుగు పడటం లేదు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ చేశారు ఉన్నతాధికారులని, మీరు ఏం చేశారు ఆ కేసుని, ఎందుకు లాజికల్ కంక్లూజన్ తీసుకురాలేకపోతున్నారు, దానికి బాధ్యులు ఎవరు అనే దాని మీద క్వశ్చన్ చేసినప్పుడు పొలిటీషియన్స్తో పాటు కొంతమంది ఉద్యోగులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందుకే విచారణ స్లో అవుతుంది, ఖచ్చితంగా విచారణ స్పీడప్ చేస్తాము అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని కూడా సమాచారం. ఇక చిత్తూరు జిల్లాలో అనేక చోట్ల ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులని లాగేసుకున్నారు అనేది కేసులు ఉన్నాయి. మదనపల్లి ఫైల్ సంఘటన జరిగినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సిసోడియా అలాగే dgp వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఏంటంటే ఎక్కువగా ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు లాక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని కొంతమంది, బలవంతంగా లాగేసుకున్నారని ఇంకొంతమంది, అసైన్ ల్యాండ్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్లు జరిగాయని చెప్పి ఇంకొంతమంది, ఇలా రకరకాలుగా చెప్పారు. దానికి సంబంధించిన కేసులు కూడా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఈ కంప్లైంట్స్ సంబంధించి విచారణ వేగంగా జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ వీలున్నంత త్వరగా వాటిని సార్ట్అవుట్ చేయాలనేటువంటి దిశానిర్దేశం చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మైనింగ్ కింగ్ వెంకట్రామిరెడ్డి వెంకటరెడ్డి ఎలా తప్పించుకున్నాడు? ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద. ఏసీబీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏసీబీ వాళ్ళు ఎందుకు కౌంటర్ దాఖలు చేయలేకపోయారు? కనీసం బెయిల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేకపోయారు? ఎక్కడ ప్రాబ్లం ఉంది? సమన్వయ లోపం ఎక్కడుంది అనే దాని మీద స్ట్రెస్ చేసి చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉన్నతాధికారులని అడిగారు అని చెప్పి తెలుస్తుంది. అలాగే లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో అత్యంత పెద్ద స్కాముల్లో ప్రధాన ప్రధానమైనటువంటిది లిక్కర్ స్కామ్. ఆ లిక్కర్ స్కామ్లో వాసుదేవరెడ్డి ఉన్నారు. ఆ మరి వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి అరెస్ట్ కానీ దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలు కానీ నడుస్తున్నాయి అంటే దానికి చెప్పిన సమాధానం ఏంటంటే ఆల్రెడీ ఫైల్స్ సీజ్ చేసాము, కంప్యూటర్ హార్డ్ హార్డ్ డిస్క్లు కూడా సీజ్ చేసాము, దాన్ని ఫోరెన్సిక్ ఆడిట్ కోసం పంపించాము. ఫోరెన్సిక్ ఆడిట్ నుంచి వచ్చిన తర్వాత దాని ఎంక్వైరీకి సంబంధించి కొద్దిగా ముందడుగు పడేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు.
మరి బోరుగడ్డ అనిల్ని రాచమర్యాదలు చేయటం ఏంటి అనే ప్రశ్న చేసినప్పుడు పోలీసుల్లో కొంతమంది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీర విధేయులు, అభిమానులు ఉన్నారు. దాని ఫలితంగానే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. అలాగే మీకు నందిగం సురేష్ నందిగం సురేష్ పోలీసుల్నే సవాల్ చేశారు. ఆయన పోలీసుల్నే సవాల్ చేస్తూ మాట్లాడారు. ఇదంతా కూడా పోలీసులకు సంబంధించినటువంటి వ్యవస్థ నిర్వీర్యమైపోయిన కారణంగానే, వ్యవస్థ గాడి తప్పిన కారణంగానే జరుగుతుందనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం, ఆయన ఒపీనియన్ అదే. అందుకే దాన్ని గాడిలో పెట్టడం అనేది సవాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి ఉండాలి. ఎట్ the same time రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రకరకాల క్రైమ్స్ జరిగాయి. ఈ క్రైమ్స్ అన్నిటికీ సంబంధించి కేసులు కట్టి విచారణ జరపాలి, వేగవంతంగా చేయాలి. ఇప్పటికే స్లో అయింది, పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోతుంది, కాబట్టి మీరు వీటిని స్పీడప్ చేయండి అనేటువంటి ఒక దిశానిర్దేశం చేశారు. ఒకవైపు ఏమో dgp ని ప్రశంసించారు, ఇంకొక వైపు ఏమో భారీ లక్ష్యాలను కూడా ఆయన మీద ఉంచారు. dwaraka tirumala గారు తొందరపడి చట్టానికి విరుద్ధంగా లేదంటే పార్టీల కోసమో లేదంటే వ్యక్తుల కోసమో పనిచేసేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ కాదు. ఆయన మీద ఆ అభిప్రాయం ఉంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రెజర్ చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని పనులు ఆయన చేయలేదు. ఇప్పుడు కూడా అదేవిధంగా వ్యవహరిస్తున్నారు. కాకపోతే సిబ్బంది ఎవరైతే ఉన్నారో కింది స్థాయిలో ఆ సిబ్బంది సహకరించట్లేదు ఉన్నతాధికారులకు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాకు సంబంధించినటువంటి సైకోల్ని అరికట్టడంలో, వాళ్ళని అడ్డుకోవటంలో సక్సెస్ అయ్యారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళను కూడా కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేయడానికి ఇప్పుడు dwaraka tirumala గారి టీం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేగవంతంగా మొత్తం కేసులను పూర్తి చేయాలి, విచారణ పూర్తి చేయాలి, చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశం. దాంతోపాటు డ్రగ్స్, గంజాయి వీటిని కూడా అరికట్టడానికి ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేసి లా అండ్ ఆర్డర్ కంట్రోల్తో పాటు ప్రజలకు రక్షణ కల్పించే దిశగా పోలీసు వ్యవస్థ బలపడాలి. దానికి కేవలం రెండు నెలలు మాత్రమే టైం అని చెప్పి డెడ్ లైన్ కూడా చంద్రబాబు గారు పెట్టారు. ఈ ప్రభుత్వానికి హానీమూన్ కూడా ముగిసింది. కాబట్టి మీరు వేగవంతంగా వెళ్ళి స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఏ ఏ విధంగా అయితే బిజినెస్ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని వెళ్తున్నామో అదే తరహాలో స్పీడ్ ఆఫ్ ఎంక్వైరీస్ నడవాలి, కేసులు లాజికల్ కంక్లూజన్ తీసుకురావాలనే దిశానిర్దేశం చేసినటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ మేరకు పనిచేస్తున్నారు రాబోయేటువంటి రోజుల్లో.